చేసిన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు నా ప్రభా. యేసయ్యా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. మీరు చేసినటువంటి మేలులు నా ప్రభా కంటికి కనపడవు, హృదయానికి గోచరం కావని వాక్యం సెలవిస్తుందయ్యా. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఉదయకాలం నుండి నా ప్రభా ఈ రాత్రికాల సమయం వరకు నైనా నీ రెక్కల చాటున నా ప్రభా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి నా ప్రభా ఈ సాయంకాలపు వేళలో నా ప్రభా నైనా నా ప్రభా నైనా చిన్న మందగా చేరి నా ప్రభా యేసురత్నం గారి కుటుంబం చెంత నా ప్రభా చిన్న మందగా నా ప్రభా బిడ్డలతో కలిసి నా ప్రభా నీ పిల్లలైన వారందరితో కలుసుకుని నా ప్రభా మీరు మాకు ఇచ్చిన దేవానికి స్తోత్రాలు నాయన. వారి డ్యూటీ రాకపోకల్లో తోడుండని నాయన, మంచి ఆరోగ్యం నీ బిడ్డలకు దయచేయండి బాబు. నీకు స్తోత్రాలు నాయన. నా తండ్రి భార్య బిడ్డలను విడిచి నా ప్రభా నాయన ఒంటరిగా అక్కడ ఉన్నప్పటికీ నా ప్రభా నీ బిడ్డలకు మీరే తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు నా ప్రభా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నాయన భార్య మేలులకై వందనాలు స్తోత్రాలు ప్రభా.
మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకమందు.
ఆహారం మాకు దయచేయండి. మా అపరాధం క్షమించిన ప్రకారం అపరాధములను
అన్నిటినీ ఫోటో తీసా. ఇటు చూడు.
అన్న పెట్టుకున్నారు, నేను తీసుకొచ్చేసాను.
ఫోటో, వీడియో కూడా. Video photo.
ఇటు చూడు, ఇదిగో.
వా.
నువ్వు ఆ వంకెట్టు.
బాగా రావట్లేదు.
సరిపోద్ది అంటే నీ లైట్. ఎరా, మీరు ఎక్కడికి వెళ్ళారా? రే.